హా బలరామదేవా వచ్చేసారు వచ్చేసారు.
ఎవరు?
ఎత్తులు జత్తులు.
ఏ యతులురా?
ఆరే ఆరే గజిబిజి దబదబా సుఖ స్వాములోరు.
ఎవరు?
గజిబిజి దబదబా సుఖ స్వాములోరు.
ఎక్కడున్నారు?
కొండ మీద ఉంటారు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కొండ మీద నుంచే వచ్చారు.
అయోమయం.
అర్థం కాలేదు అమ్మగారు, అయితే బుద్ధి వచ్చింది. ఆర్నే తోలుకొత్త.
నమో నమః బలరామదేవ.
నమో నమః. దయచేయండి, మీ రాక వల్ల మా గృహం పావనమైంది. కూర్చోండి.
అనుగ్రహం. మా గురుదేవులు అజిభీదభఫా విశ్వేశకి స్వాములు వారు.
అది అది పేరు.
ఎవరు?
అజిభీదభఫా విశ్వేశకి స్వాములు వారు.
అది పేరు. యతుల పేర్లు అలాగే ఉంటాయి. ఆ స్వాముల వారు ఏ క్షేత్రం నుంచి ఇచ్చేసినారు?
మహోన్నత హిమాచలం నుండి, అత్యున్నత గిరిశృంగము నుండి విచ్చేసి తమ రైవతకాద్రియందు విడిది చేసి ఉన్నారు. తమరు ద్వారకాపురాధీశ్వరులని మనవి చేసుకున్నాను.
ధన్యులము ధన్యులము. రేవతి, ఆ యతీశ్వరుల వారిని అఖండంగా సత్కరించి మన మందిరానికి తోడి తెస్తాను. ఆ వారి నామధేయం?
అజిబిజి గబగబా.
అజభీ దఫఫా అజభీ దఫఫా విశ్వేశకి స్వాములు వారు.
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వందే నవఘనశ్యామం పీతకౌశేయవాససం సానందం సుందరం శుద్ధం శ్రీకృష్ణం ప్రకృతే పరం.
అర్జున, నీ భక్తికి మెచ్చిన
శ్రీకృష్ణ.
బావా, నీ కోరికేమిటో నాకు తెలుసు. నాకు శ్రమ కలిగించకుండా యతీశ్వరుడవై వచ్చినావు. బాగానే ఉంది, కానీ ఇక్కడ నిన్నెవరైనా గుర్తుపడితే వ్యవహారం చెడుతుంది. నా ఆజ్ఞ అయ్యే వరకు నీవు యతీశ్వరుడవి. ధ్యానంలో కూర్చో.
బాబా, నీ దయ ఉన్నంత వరకు నాకే భయమూ లేదు.
బాబా, బాబా, అది కోదండం కాదు, త్రిదండం. బాబా, అన్నగారు వస్తున్నారు, జాగ్రత్త.
అజిభీత బఫా విశ్వేశకి స్వాముల వారికి, అజిభీత బఫా విశ్వేశకి స్వాముల వారికి.
అజిభీదభఫా విశ్వేశకీ స్వాముల వారికి నమో నమ.
నారాయణ
తమ పేరు విని శతవృద్ధులనుకున్నాను, కానీ అతి పిన్నలు అయినా యతీశ్వరులు. నన్ను శిష్య పరమాణువుగా అనుగ్రహించాలి.
నారాయణ. మీరు రాజర్షులని, యతులకు విధేయులని మీ కీర్తి విని ఇచ్చట సర్వము సుభద్రమని వచ్చినాము. మా చాతుర్మాస్య వ్రతం ఇచ్చట నిర్విఘ్నంగా సాగుతుందని విశ్వసించినాము.
నన్ను ధన్యుణ్ణి చేశారు స్వామి. మీరు చాలా నిష్ఠాగరిష్ఠులు. మీ వ్రతానికి నా మందిరమే యోగ్యమైనది. నా ఆతిథ్యం స్వీకరించి నా గృహాన్ని పవిత్రం చెయ్యండి.
నారాయణ నారాయణ
నారాయణ. ఏదో ఆతిథ్యం అనుకుంటే చివరకు ఎంత పని చేశారు.
కాదు స్వామి, పాదపూజ చేయకుండా ఎలా?
ఏమైనా మీరు పెద్దలు, పైగా రాజర్షులు, మీ అంతటి వారు.
అదే స్వామి, నిజంగా మీ మహిమంతా మీ వినయంలోనే ఉన్నది.
నారాయణ
మహాత్ముల పాదతీర్థం.
నారాయణ
రా గోపాలకృష్ణ, స్వాముల వారి పాదతీర్థం.
నారాయణ నారాయణ
మా తమ్ముడు కూడా మీ దర్శనానికి వచ్చినాడంటే అది మీ మహిమే.
నారాయణ. మా మహిమ కంటే మీ భక్తే హెచ్చు.
ఆ సుభద్ర, ఇలా రామ్మా. స్వామి, సుభద్ర మా ఏకైక సోదరి.
కళ్యాణమస్తు.
ఈ కన్యకు మీ ఆశీర్వాదమే ఒక మంచి దారి చూపిస్తుందని నా విశ్వాసం. మీ దీక్ష పూర్తయ్యే వరకు మీ సేవ చేసుకోగలదు.
నారాయణ, ఇంత సుకుమార సుందరి చేత పరిచర్యల?
స్వామి, మీ ఇష్టాయిష్టాలతో కాదు, మా అన్నగారి మాటే చెబుతున్నాను. మా ఆశయం మీ వంటి నిర్వికార నిర్వికల్ప నిరామయ నిరంజనులను సేవించటమే మా చెల్లెలి సుభద్రకు శుభప్రదమని.
గోపాలకృష్ణ, నీవు కూడా ఇంటి విషయాలలో ఇంత శ్రద్ధ చూపిస్తున్నావంటే ఇది స్వామివారి మహిమేనంటాను.
అన్నగారు,
నారాయణ, ఇక మా ధ్యానములో మేముండవలేదు.
మంచిది స్వామి. ఆ సుభద్ర, ఇంకా వారి గౌరవ సత్కారాలు చూసుకోమ్మా.
నారాయణ.
చిన్నతీసుడు గారు, మీ సేవ నన్ను చూసుకోమన్నారు. దయచేయండి, దయచేయండి.
నారాయణ.
అన్నగారు, అన్నగారు, స్వామి ఎదుట మీ మాటే నా మాటనే అన్నాను. కానీ అన్న తర్వాత ఒక చిన్న సందేహం.
ఏమిటి?
అబ్బే, ఏమీ లేదు. స్వామి వయసులో చిన్నవాడు, పైగా చక్కనివాడు. మనసు మర్మం తెలుసుకోకుండా పెళ్లిగాని పిల్లను వారి సేవలో ఉంచటం మంచిదా అని.
గోపాలకృష్ణ, అలా అనుకోవడమే అపచారం.
అన్నగారు.
నీవు చిన్నవాడివి, నీకు ఈ విషయాలు తెలియవు. యతీశ్వరులంటే యతీశ్వరులే అనుకోవాలి. చూస్తూ ఉండు, ఈ మహాత్ముని సేవలో మన సుభద్ర మంచి బుద్ధిమంతురాలవుతుంది.
అలాగే కానివ్వండి అన్నగారు.
ఓం నమో నమః. పరబ్రహ్మ పరమేష్ఠి సత్యజ్ఞాన సర్వకళా సరస్వతీ సమేత జయతు జయతు. సకల చరాచర జగన్నిర్మాత, చతుర్దశ భువన సామ్రాజ్య సంవిధాత, సర్వభక్త జనాభీష్ట వరప్రదాత ధాత, నీవు ప్రసన్నుడవైనావు. నీ సందర్శనమున నా జన్మ తరించినది. అభీష్ట సిద్ధికై వరములు ప్రసాదించమని ప్రార్థిస్తున్నాను.
భక్తుడా, నీ కోరిక ఏమి?
సహజమైన కోరికే విధాత. తెలిసి చేసినా తెలియక చేసినా నా చేతలు మాత్రము ప్రసిద్ధములై నా చరిత్ర త్రికాలముల యందు త్రిలోకవాసులు స్మరించున్నదిగా విధింతువుగాక అని అంజలి ఘటిస్తున్నాను.